హలో, నేను csrao. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆరోగ్యకరమైనటువంటి పోటీ ఉండాలి అనుకుంటున్నారు. ఆ పోటీలో తాను ముందుండాలి అని చెప్పి భావిస్తూ ఉంటారు. అందుకు సంబంధించినటువంటి విజన్ తయారు చేసుకుంటారు. ఆ విజన్ దిశగా అధికార యంత్రాంగాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. అలాగే సహచర మంత్రుల్ని, ఎమ్మెల్యేలని ఆ దిశగా నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రజల్ని కూడా ఆ దిశగా ఆలోచింప చేసేలాగా ఇప్పుడు సీరియస్గా ఆయన ముందడుగు వేస్తూ ఉన్నారు. ఏ విషయంలో అనంటే క్వాంటమ్ టెక్నాలజీ విషయంలో. మరి క్వాంటమ్ టెక్నాలజీ విషయంలో పోటీ పడుతున్నటువంటి రాష్ట్రాలు ఏమన్నా ఉన్నాయంటే కర్ణాటక రాష్ట్రం బాగా పోటీ పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం కేంద్రం ఒక పాలసీని తయారు చేసింది. క్వాంటమ్ కంప్యూటర్ సంబంధించినటువంటి విధానపరమైనటువంటి ఒక క్వాంటమ్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ విధానపరమైనటువంటి అంశాన్ని అనుకూలంగా మలుచుకునేందుకు ఆయా రాష్ట్రాలు పోటీ పడుతూ ఉన్నాయి. ఇప్పటికే ఐటీలో హైదరాబాద్, బెంగళూరు బాగా కాంపిటీషన్ ఇస్తూ ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టార్గెట్ ఏంటి? హైదరాబాద్, బెంగళూరుని మించిన విధంగా క్వాంటమ్ కంప్యూటింగ్, అలాగే Artificial Intelligence, డేటా అనాలిసిస్ వీటిల్లో ముందుండాలి. అమరావతిని ప్రపంచ హబ్గా తయారు చేయాలి, క్వాంటమ్ హబ్గా తయారు చేయాలనేటువంటి యాంగిల్లో చాలా స్పీడ్గా ముందడుగు వేస్తున్నారు. అయితే గతంలో మైక్రోసాఫ్ట్ని కానీ లేదా రకరకాల కంపెనీలను కానీ హైదరాబాద్కి తీసుకురావట్లో అప్పుడు కూడా కర్ణాటక నుంచి ఆయన పోటీ ఎదుర్కొన్నారు, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు. వాస్తవంగా ఆ రోజున ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి బాగా వేగంగా ముందుకు కదిలినటువంటి ముఖ్యమంత్రులు ఎస్ఎం కృష్ణ గారు ఉన్నారు, కర్ణాటక ముఖ్యమంత్రి అప్పట్లో. అప్పటికే ఒక అడుగు ముందు వేశారు ఆయన. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు 95లో ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి, రాబోయేటువంటి రోజులన్నీ కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి రోజులేను, కంప్యూటర్ యుగం రాబోతుంది, దాంట్లో ముందుంటేనే రాష్ట్రం మనుగడ ఉంటుంది అని విశ్వసించి చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు వేగంగా. అప్పటికే ముందున్నారు ఎస్ఎం కృష్ణ. ఆ ఎస్ఎం కృష్ణ గారు ముందున్నప్పటికి కూడా 99లో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి బాగా కలిసి వచ్చింది. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. పైగా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే కేంద్రంలో అది జరిగేటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు ఎస్ఎం కృష్ణ గారికి లేదా కర్ణాటకకి అందనంత వేగంగా సాఫ్ట్వేర్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థలను తీసుకురావడం ద్వారా. అప్పటికే పునాదులు పడి వేగంగా ముందుకెళ్తుంది కర్ణాటకలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. దాన్ని దాటి ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళగలిగారంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్, ఆయనకు ఉండేటువంటి తపన, ఆయనకు ఉండేటువంటి కమిట్మెంట్. ఇప్పుడు హైదరాబాదు తెలంగాణ రెవెన్యూలో 75% తీసుకొస్తుంది హైదరాబాద్. హైదరాబాద్ లేకపోతే తెలంగాణ రెవెన్యూ ఏమీ లేదు, దాదాపుగా ఏమీ లేనట్టే. మరి ఇదంతా ఎవరి విజన్ కారణంగా వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి కారణంగానే వచ్చిందని చెప్పి ఈవెన్ ఆయన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా చెప్తుంటారు రాజకీయంగా. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పాజిటివ్ యాంగిల్లోనే పరిగెత్తారు. కర్ణాటకకి రాకూడదు అని చెప్పి ఆయన ఏమీ అడ్డుకోవట్లేదు ఎప్పుడు. ఆయన ఎప్పుడు కూడా హెల్తీ గేమే ఆడుతుంటారు. ఆ రోజున వాస్తవంగా ఎన్డీఏలో ఏం చెప్తే జరిగే పరిస్థితుల్లో కర్ణాటకకి వెళ్లకుండా అడ్డుకోవచ్చు కూడా, కానీ ఆ పని చేయలేదు. అందుకే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు హెల్దీ గేమ్కే ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు కూడా అలాంటి గేమ్కే కర్ణాటకతోటి ఆయన పోటీ పడుతూ ఉన్నారు. ఏ రాష్ట్రాలతోటి క్వాంటమ్ టెక్నాలజీ మీద పోటీ పడుతున్నారంటే కర్ణాటకతోటి. బెంగళూరు కేంద్రంగా చేసుకొని ఆల్రెడీ క్వాంటమ్కి సంబంధించి ఒక అడుగు పడిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో అడుగు వేస్తున్నారు. ఆ అడుగు కూడా పెద్ద స్థాయిలో వేశారు. ఐబిఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ మూడు దిగ్గజ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ అడుగు ముందుకేశారు. దాదాపు 1000 కోట్లు ప్రాథమికంగా దీంట్లో పెడుతున్నారు ఇన్వెస్ట్మెంట్. 2026 జనవరికి, అంటే మరొక 6 నెలల్లో క్వాంటమ్కి సంబంధించినటువంటి, క్వాంటమ్ కంప్యూటర్కి సంబంధించినటువంటి పునాదులు స్ట్రాంగ్గా పడబోతున్నాయి 1000 కోట్లతోటి అమరావతిలో. కానీ కర్ణాటకలో ఇప్పటికే అక్కడ ఐఐటికి సంబంధించినటువంటి వాళ్ళు, టెక్నాలజీ పరంగా బాగా సౌండ్ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కలిసి దాదాపుగా ఒక 200 కోట్లతోటి ఇప్పటికే క్వాంటమ్ టెక్నాలజీని ప్రారంభించారు. మరి అందుకే బహుశా అది చంద్రబాబు నాయుడు గారికి తెలిసేమో, వాళ్ళు 200 కోట్లతోటి వాళ్ళు స్టార్టింగ్లో దీనికి సంబంధించినటువంటి స్పీడ్ కంట్రోల్స్ కొన్ని ఉంటాయి. వాళ్ళు తయారు చేసిన దానికి, వాళ్ళ ఫౌండేషన్ వేసిన దానికి మిన్నగా ఒకేసారి జనవరిలో క్వాంటమ్ టెక్నాలజీకి ఫౌండేషన్ వేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అత్యంత వేగంగా. ఇవాళ న్యూస్ వచ్చింది ఏంటి, ఫ్లిప్కార్ట్ కానీ లేదంటే పెద్ద పెద్ద ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఒకేసారి సెకండ్లో మొత్తం వీడియోస్ని డౌన్లోడ్ చేసుకున్నంత స్పీడ్ తోటి జపాన్ వాళ్ళు తయారు చేశారంట.
అంత స్పీడ్ ఉంది. ఫ్లిప్కార్ట్ది ఒకేసారి డౌన్లోడ్ చేసుకున్నంత స్పీడ్, సెకండ్లో వీడియోస్ డౌన్లోడ్ చేసుకున్నంత స్పీడ్ ఉందని. సో కాబట్టి అంత స్పీడ్ యుగంలో ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్ని చంద్రబాబు నాయుడు గారు పరిచయం చేస్తున్నారు. క్వాంటమ్ కంప్యూటర్స్, Artificial Intelligence, ఇవి మరో ప్రపంచాన్ని సృష్టించబోతున్నాయి. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కాంపిటీషన్ మళ్ళా కర్ణాటకే. గతంలో ఎస్ఎం కృష్ణ గారితో పోటీ పడ్డారు, ఇప్పుడు సిద్ధరామయ్య తోటి పోటీ పడుతున్నారు. సిద్ధరామయ్య గారితో పోటీ పడుతూ ఇప్పుడు క్వాంటమ్ టెక్నాలజీని బెంగళూరు కంటే కూడా మిన్నగా అమరావతిలో ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఇనీషియల్గా 1000 కోట్లు పెట్టి దానికి శంకుస్థాపన చేయబోతున్నారు, ప్రారంభించబోతున్నారు ల్యాబ్స్ని. అది 2027 కల్లా 8,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు తయారు చేయాలనేది ప్లాన్ చేశారు. సో చంద్రబాబు నాయుడు గారి విజన్ అలా ఉంది. 8,000 కోట్ల రూపాయలతోటి కొన్ని లక్షల ఉద్యోగాలతోటి ఈ క్వాంటమ్ కంప్యూటర్స్, Artificial Intelligence, అలాగే డేటా అనాలిసిస్ ఇవన్నీ కూడా వచ్చేలాగా ఒక ప్రయత్నం చేస్తున్నారు. బాగా డెవలప్ అయ్యి ముందున్నటువంటి కర్ణాటకతోటి, బెంగళూరుతోటి అసలు ఏమీ లేనటువంటి అమరావతిని పరిగెత్తిస్తున్నారంటే ఇదంతా కూడా హెల్దీ కాంపిటీషన్, అంతే తప్ప అన్హెల్దీ కాంపిటీషన్కి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళరు. అందుకే ఆయన మొదటి నుంచి చెప్తూ ఉంటారు, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ముందుండాలి అని. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, తెలంగాణ బాగుండాలి, కర్ణాటక బాగుండాలి, దేశం మొత్తం బాగుండాలి, 2047 వికసిత భారత్ వైపు వెళ్ళాలి, దాంట్లో ఆంధ్రప్రదేశ్ ముందుండాలి అని చెప్పి ఆయన కోరుకుంటూ ఉంటారు. అంతే తప్ప అక్కడ అమరావతి ప్రాజెక్ట్ కూలిపోయింది, మనం ఇక్కడ బాగున్నాం, అక్కడ కూలిపోవాలి, ఇక్కడ మనం బాగుండాలి, ఇలాంటి యాటిట్యూడ్ ఆయనకి లేదు. ఇప్పుడు ఏమంటున్నారు, సిద్ధరామయ్య గారితో నేను పోటీ పడాలి క్వాంటమ్ టెక్నాలజీ గారి విషయంలో అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఆయా రాష్ట్రాల్లో క్వాంటమ్ కంప్యూటింగ్ ఎలా ఉంది, ఏ స్టేజ్లో ఉందని అధ్యయనం చేసిన తర్వాత బెంగళూరుని కాంపిటీషన్కి తీసుకొని ఒక అడుగు ముందుకు వేశారు. ఇప్పుడు టాలెంట్ హంట్ చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరు టాలెంట్ ఎంత ఉంది, స్కిల్ ఎంత ఉంది అనే దాని మీద ఇప్పుడు స్కిల్ ఆడిట్ కూడా చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఆ స్కిల్ ఆడిట్ చేసి ఇండస్ట్రీస్కి ఎవరైతే బాగా సరిపోతారో వాళ్ళని ఇండస్ట్రీస్కి పంపిస్తున్నారు అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ని తగ్గించడానికి. కాబట్టి టాలెంట్ హంట్ చేస్తున్నారు. వరల్డ్ వైడ్ టాప్ 200 కంపెనీస్ని టార్గెట్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకించి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఒక టీం పనిచేస్తుంది అక్కడ. అందుకే ఇన్వెస్ట్మెంట్స్ వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క 2 years మనం తర్వాత వీటి గురించి మాట్లాడుకుంటే ఇలానే ఇంటరప్షన్ లేకుండా, ప్రతిపక్షాలు విపక్షాలు మెయిల్స్ పెట్టకుండా, మీరు కంపెనీలు రావద్దని సజావుగా కనుక సాగి చంద్రబాబు నాయుడు గారికి కనుక కోఆపరేట్ చేస్తే కేవలం 2 yearsలో అమరావతి మనకు కళ్ళెదుట కనిపించేటువంటి ఒక విజన్కి బేస్ కనిపిస్తుంది అమరావతిలో. క్వాంటమ్ కంప్యూటర్ కానీ, Artificial Intelligence కానీ, డేటా అనాలిసిస్ కానీ, వీటన్నిటికి కూడా ఒక బేస్ మనకు అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన పరిగెత్తిస్తూ ఉన్నాడు. దీంట్లో మరి అమరావతి గెలుస్తుందా గెలవదా అని అంటే, అప్పట్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విషయంలో బెంగళూరు తోటి పోటీపడి హైదరాబాద్ని డెవలప్ చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు అమరావతిని కూడా ముందుంచగలరు అనేటువంటి స్ట్రాంగ్ ఒపీనియన్ IT నిపుణుల్లో ఉంది. మరి మీరు నమ్ముతారా? మీరు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం పెట్టుకున్నారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.